వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సోమవారం 12వ రోజు రాఘవేంద్ర రైస్ మిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. నేను కూడా ఇదే కళాశాలలో చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కిందికి కిందికి ఉండు, ఏం కాదు.
జూనియర్ కళాశాల వేములవాడ నందు మధ్యాహ్న భోజన కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి శ్రీ రాఘవేంద్ర రైస్ మిల్ యాజమాన్యంలోని భాగస్వాములకు అందరికీ కూడా మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థుల కోసం ప్రొవైడ్ చేస్తున్నందుకు వారికి పేరు పేరున కళాశాల అధ్యాపకుల తరఫున, విద్యార్థిని విద్యార్థుల అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మధ్యాహ్న భోజనానికి మా partners Raghavendra rice mill partners స్పందించి ఈరోజు మనము ఒకరోజు పెడదామని చెప్పి స్పందించారు. వారికి ధన్యవాదములు. మరియు ఆది సీనన్న ఎమ్మెల్యే గారికి చొరవతో మేము 12వ రోజు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. విద్యార్థుల తరఫున, మా ప్రిన్సిపాల్ తరఫున, మా నిర్వాహకుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్న సందర్భంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని ప్రొవైడ్ చేయమని ప్రిన్సిపల్ గారు ఆదిశీనన్న గారి దృష్టికి వెళ్ళగా వారి ఆధ్వర్యంలో మేము నిర్వాహకులుగా ఈరోజు 12వ రోజు మధ్యాహ్న భోజనం విద్యార్థులకు అందజేయడం జరిగింది. యాక్చువల్లీ ఈరోజు డోనర్ లేకుండే సీనన్న రాత్రి అన్న ఎవరు లేరంటే ఎందుకన్నా మా రైస్ మిల్ పక్షాన మేము పెడతామని చెప్పి ముందుకు వచ్చి Srinivasa rice mill Engal
Raghavendra.
Raghavendra rice mill Engal వీరంతా మా అన్నలు నాకు మిత్రులు ఉన్నారు. వారు స్పందించి ఈరోజు మధ్యాహ్న భోజనానికి సహకరించారు. వారందరికీ కూడా మా నిర్వాహకుల పక్షాన, కాలేజీ తరఫున మరియు ఆదిశీనన్న గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.